పారిజాత పూలనైతే నేలరాలినవే తీసుకోవాలి, చెట్ల నుండి అస్సలు కోయరాదు అంటారు కదా. దీనికైతే ఒక చిన్న స్టోరీ ఉందండి. సముద్ర మదనం టైంలో ఇంకా దేవతలు రాక్షసులకు మధ్య పోటీ జరుగుతుంది కదా. ఆ టైంలో అయితే అమృతం అయితే దేవతలు తీసుకుంటారు. ఇంకా విషాన్ని అయితే ఆ పరమేశ్వరుడు తన కంఠంలో అయితే బంధిస్తాడు. అప్పుడు ఆ టైంలో ఇంకా ఆ వృక్షాన్ని అయితే ఇంకా స్వర్గానికి తీసుకెళ్ళిపోతారు. స్వర్గంలో ఉన్న ఆ దేవతా వృక్షం పువ్వులైతే సువాసనతో నిండి ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణునితో సత్యభామ ఆ దేవతా వృక్షంపై నాకు కూడా కావాలి అనేసి అంటే ఇంకా ఇంద్రుడితో అయితే యుద్ధం చేస్తాడు. శ్రీకృష్ణుడే యుద్ధంలో గెలుస్తాడు. అయితే ఇంకా ఇది భూమి మీద కూడా ఈ చెట్టు ఉండాలి అనేసి శ్రీకృష్ణుడైతే భూమి మీదకి పంపిస్తాడు. అందుకోసమనే ఇంకా ఆ చెట్టు కింద అయితే ఆవు పేడతో కల్లాపి చల్లి భూమి మీద రాలినవి తీసుకోవాలని, పూజకు ఉపయోగించాలని పెద్దలు అంటారు. ఎవరి నుండి తీసుకున్న పూజా ఫలితం వాళ్ళకే వెళ్తుందని అంటారు. స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి.